నిజంగా చెప్పాలంటే రామారావు గారి గురించి మాట్లాడే అంత పెద్ద వ్యక్తిని కాదు. సినిమా ఫీల్డ్ నుంచి వచ్చిన వాడినే కానీ ఆయన గురించి ఆయన దగ్గర పనిచేసిన వాడిగా కూడా నేను విచిత్ర కుటుంబం అనే సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసే ఆయనకి సిక్స్టీ సెవెన్ సిక్స్టీ ఎయిట్ ఆ ప్రాంతాల్లో, నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ ఆ ప్రాంతాల్లో ఆయన దగ్గరికి వెళ్ళటానికి కానీ ఆయనతో మాట్లాడటానికి కానీ మాకు అంత అంత సాహసించేవాళ్ళం కాదు. దగ్గరికి వెళ్ళి డైలాగ్ చెప్పడానికి కానీ ఏదన్నా షార్ట్ రెడీ అని చెప్పడానికి కానీ భయపడి వెనక నుంచి చెప్పేవాళ్ళం. ఏ వెనక వెనుకున్న రెండు ముందు రెండు చెప్పమనేవాళ్ళు. అటువంటి రామారావు గారు సినిమా రంగంలో, రాజకీయ రంగంలోకి వస్తున్నారంటే అగ్నిపర్వతం సినిమా షూటింగ్ ఊటీలో జరుగుతుంటే రాఘవేంద్రరావు గారు, నేను, కృష్ణ గారు, విజయ నిర్మల గారు, అశ్విని దత్ మేము అగ్నిపర్వతం షూటింగ్లో ఊటీలో ఉండగా ఆయన మద్రాస్ ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేశారు రాఘవేంద్రరావు గారికి, నేను రాజకీయాల్లోకి వెళ్తున్నాను, మీరంతా రండి, నేను బయలుదేరుతున్నాను అని ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేశారు. మాకేం అర్థం కాదు రాజకీయాలు అంటారు ఏంటి ఈయన అటువంటి. అప్పటికి మేము ఇంకా ఈ రాముడు, కృష్ణుడు, రావణాసురుడు ఈ వేషాలు ఆయన ఎంత బాగా చేస్తారో అవి చెప్పుకునే ఇదే కానీ మాకు రాజకీయాల గురించి, ఆయనకి రాజకీయాల గురించి ఆలోచిస్తారని కానీ నిజంగా మాకు తెలియదు. ఎవరో చెప్పారు అక్కడ పరచూరు గోపాలకృష్ణ గారు అని ఉంటే ఆయనకేదో పొరపాటు జరిగిందనుకుంటాను ఒక సభలో, భవనం వెంకటరామరెడ్డి గారి సభలో. అప్పటి నుంచి ఆయనకి ఈ ఈ ప్రభుత్వాలు, ఈ రాజకీయాలు ఇవన్నీ ఇది కరెక్ట్గా లేదు, ప్రజలకు కూడా సరైన న్యాయం జరగట్లేదు అని చెప్పి ఆ రోజున ఆయన నిర్ణయం తీసుకుని ఈ రోజున ఇట్లా వెళ్తున్నారు అనుకుంటా అని గోపాలకృష్ణ గారు చెప్పారు. అది కూడా మాకు అసలు రాజకీయాలంటే తెలియని రోజులు అయ్యి. రాజకీయ మాకు మద్రాసులో ఉండే వాళ్ళకి ఎవరికి రాజకీయాలు తెలియవు. రాజకీయాలే కాదు, రాజకీయవేత్తలతో పని లేదు, పోలీ పోలీసులతో కూడా పని లేదు. మేమేదో స్టూడియోలోకి వెళ్ళటం, షూటింగ్ చేసుకోవటం, ఆ సినిమాలు రిలీజ్ చేసుకోవటం అనే ఇది తప్ప. అటువంటిది ఆయన పత్రికల్లో వచ్చే ఆయన సభలు కానీ, ప్రజల్లో వచ్చిన ప్రభంజనం కానీ అవి చూసిన తర్వాత ఈయన అక్కడ కూడా రాముడు కృష్ణుడు లాంటి పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా ఎనీ మూమెంట్ ఏదైనా జరగచ్చు, మనం ఆశ్చర్యపోనక్కర్లేదు, ఈయన ఆ ప్రభుత్వాలన్నింటినీ కూల్చేయగలడు. అటువంటి స్పీచెస్ ఆయన ఇచ్చేవాళ్ళు. ఆంధ్రజ్యోతి, ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ అట్లాంటివి వచ్చేవి అప్పట్లో. ఈనాడు I think ఈనాడు అప్పటికి రాలేదు అనుకుంటా.
సెవెంటీ నేను చెప్పేది ఎయిటీస్ వచ్చింది. సో వాటెవర్ అవన్నీ చూసి దాంట్లో ఆయన ఇచ్చే స్పీచెస్ చూసి మేము అక్కడ మాకు గూస్ బంప్స్ అంటారు, రోమాంచితాలు అయ్యాయి. మాలో ఒక పలక పలకరింత వచ్చేది, అమ్మా ఏంటి ఈయన ఇంత బ్రహ్మాండంగా చెప్తున్నారని. అవి చూస్తే అట్లా మద్రాసులోనే ఉండిపోయాము మేము. Seventy almost ninety four ninety three ఆ ప్రాంతాల్లో మమ్మల్ని మద్రాసు నుంచి మీరు ఎందుకు రావట్లేదు అని ముఖ్యమంత్రిగా ఆయన అబిడ్స్లో రామకృష్ణ బాబు గారి ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి పిలిచారు. ఒక ముప్పై నలభై మంది డివిఎస్ రాజు గారి ఆధ్వర్యంలో వచ్చాం. అప్పటిదాకా మాకు అసలు ఒక ఎన్టీ రామారావు గారు ఒక నటుడుగానే చూసాం, కానీ ఒక ముఖ్యమంత్రిగా మొదటిసారిగా అక్కడే కలిసాం. ఎందుకు రావట్లేదు ఏంటని అడిగితే, ఏదో మాకు ఇక్కడ ఏం తెలియదు కదా సార్, ఇది తెలంగాణ అంటే ఏదో వేరే ప్రపంచం అనుకునే ఫీలింగ్ ఉండేది మాకు. ఆంధ్రప్రదేశ్ తప్ప తెలంగాణ అనేది అది కూడా మనదే అనే ఫీలింగ్ పెద్దగా ఉండేది కాదు. అటు అట్లాంటి వల్ల మేము ఇక్కడ రావాలంటే కొంచెం ఇబ్బందులు ఉంటాయి, కలిసి ఉండటం కష్టంగా ఉంటుంది. మేము మద్రాసులో సుమారుగా ఒక చోటే ఉండేవాళ్ళం. జనార్దన్ గారు మిమ్మల్ని పిలవటం, నాకు పెద్ద స్పీచ్లు ఇట్లాంటి, ఇందాక నర్సు ఆయన చాలా బాగా మాట్లాడారు, నర్సు చాలా గొప్పగా, అంత రెస్పాన్స్ తీసుకొచ్చే మీటింగ్స్ అవి చెప్పడం ఇప్పుడు రాదు. వచ్చుంటే రామారావు గారితో పాటు మేము కూడా రాజకీయాలు ఉండేవాళ్ళమేమో. మాలో ఎవరికీ రాలా. ఆయనతో తీసిన అశ్విని దత్ ఒకసారి ఎంపీగా నిలబడ్డాడు, కానీ ఇట్లాంటి స్పీచెస్ అయ్యి రాక, ఈ రాజకీయాలు తెలియక మేము పెద్దగా దాంట్లో రాలా. ఎనీవే, మేము కూడా రామారావు గారి ఆరాలో ఆయనకున్న ఒక ప్రభావితమైన చుట్టుపక్కల ఉండే శక్తిలో మేము కూడా పనిచేసాం, మేము కూడా ఉన్నాం. ఆయన దగ్గరగా చూసిన వాళ్ళగా చాలా సంతోషిస్తూ ఆయన్ని స్మరించుకోవటానికి జనార్దన్ గారు తీసుకొచ్చిన ఈ సభకి, ఆ సభ ప్రత్యేకంగా ఈ ప్రాంతానికి, ఈ ఫిల్మ్ నగర్ కల్చరల్కి నేను ప్రెసిడెంట్గా ఉండటం అందుకని పిలుచుంటారు బహుశా. అందుకనైనా రామారావు గారి గురించి తెలుసుకు స్మరించుకునే అదృష్టం కలిగింది.